JLTV 7 news కి స్వాగతం. Telangana state Kuruma skill and education committee ఆధ్వర్యంలో ప్రతి ఏటా కురుమ విద్యార్థులకు మెరిట్ అవార్డుల కార్యక్రమాల విషయం తెలిసిందే. 2024 డిసెంబర్ 29వ తేదీన మెరిట్ విద్యార్థులకు అవార్డుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ మెరిట్ అవార్డులు ఈ 15వ తేదీకి లాస్ట్ డేట్ విద్యా కమిటీ ప్రకటించగా, దీంతో విశేష స్పందన లభించగా అధిక సంఖ్యలో విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు ఇంకా కొంతమంది విద్యార్థులు దరఖాస్తు చేసుకునేందుకు Telangana state Kuruma skill education committee అవకాశం కల్పించి 20వ తేదీ వరకు గడువు పొడిగించింది. ఈ సందర్భంగా ఆదివారం నాడు రాష్ట్ర కురుమ సంఘ కేంద్ర కార్యాలయంలో కమిటీ సభ్యులు చైర్మన్ శ్రీమతి గీతా వెంకటేశ్వరరావు గోటి ఆధ్వర్యంలో సమావేశంలో దరఖాస్తుల పొడిగింపు తేదీ నిర్ణయించారు. ఈ సమావేశంలో చైర్మన్ గీతా వెంకటేశ్వరరావుతో పాటు కార్యదర్శి రెక్కాల మురళీధర్, కోశాధికారి చిగుమళ్ల రాఘవేంద్ర, సలహాదారులు దేవర రాజేశ్వర్, కేజీ కృష్ణమూర్తి, కట్టా మల్లేశం, కొలుపుల నరసింహ తదితరులు పాల్గొన్నారు. 20వ తేదీ వరకు మెరిట్ విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని కమిటీ చైర్మన్ సభ్యులు తెలిపారు.
అందరికీ ఆల్రెడీ మేము మెసేజ్ పంపించడం జరిగింది. 15 డిసెంబర్కి కట్ ఆఫ్ డేట్ ఇచ్చాము submissions of all the certificates, documents పంపించడానికి. దీని లింక్ కూడా మేము ఇంతకుముందు మీ అందరికీ పంపించడం జరిగింది. అయితే మంచి స్పందన వచ్చింది. 15 డిసెంబర్ కాకుండా 20 డిసెంబర్కి ఎక్స్టెన్షన్ చేస్తున్నాము cut off for submission of all the documents. మీ పిల్లల్ని మీరు ప్రోత్సహించాలి అని మా బాధ్యతగా తీసుకొని యాన్యువల్ అవార్డ్స్ ప్రతి సంవత్సరం మేము పెడుతున్నాము. అట్లాగే పోయిన సంవత్సరం 200 అప్లికేషన్స్ వచ్చాయి. అట్లాగే ఈ సంవత్సరం కూడా మంచి రికార్డులో పిల్లలని ప్రోత్సహిద్దామని ఆలోచిస్తున్నాము. మీ సహకారం చాలా అవసరము. 28 డిసెంబర్ 2024 వరకు కట్ ఆఫ్ డేట్ ఉంది. మీరు మీ పిల్లల మార్క్స్ మెమోస్ అవన్నీ లింక్లో పెట్టండి. ఒకవేళ లింక్ మీకు ప్రాబ్లం అయితే ఇక్కడ కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. లేదంటే ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చాము, దానికైనా మీరు మీ పిల్లల డాక్యుమెంట్స్ ఫార్వర్డ్ చేయగలరు. అందరూ దీంట్లో పాల్గొనాలని మా ఆశ. సో మమ్మల్ని మన్నించి ఈ కార్యక్రమం కూడా జయప్రదం చేయమని మీ అందరికీ మా కోరిక. అందరికీ శరణార్థులు. నేను Geetha Goti, chairperson education skill Kuruma education skill కమిటీకి. మీ అందరికీ తెలిసిందే, 29 డిసెంబర్ ఈ సంవత్సరము యాన్యువల్ మెరిట్ అవార్డ్స్ జరపబడును. అయితే దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ అవన్నీ మీకు లింక్ పంపించాము, వెబ్సైట్లో కూడా ఉంది. మీరు మరొకసారి చూసుకొని మీ పిల్లలు ఎవరైనా అర్హులైతే మళ్ళీ పంపించమని కోరుతున్నాము. 15 డిసెంబర్కి కట్ ఆఫ్ పెట్టాము ఇంతకుముందు డేట్, ఇప్పుడు అది ఎక్స్టెన్షన్ చేస్తున్నాము 20 తారీఖు వరకు. మంచి స్పందన వచ్చింది. ఇంకా ఒక 5 రోజులు ఎక్స్టెండ్ చేయడం వల్ల ఇంకా కొంతమందిని కవర్ చేయొచ్చని మా ఆశ. సో ఈ లింక్కి మీరు ఒకవేళ పంపించడం కష్టమైతే ఇక్కడ కింద ఇచ్చిన ఫోన్ నంబరు, వాట్సాప్ నంబర్కి పెట్టగలరు. లేదంటే ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చాము, దానికైనా మీ పిల్లల సర్టిఫికేట్స్ అవి పెట్టండి. అందరూ ఈ పర్టికులర్గా యాన్యువల్ మెరిట్ అవార్డ్స్ ప్రతి సంవత్సరం మనం చేస్తాం కదా, సో ఈ సంవత్సరం కూడా మంచి స్పందన వచ్చింది, ఇంకా రావాలని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మీరందరూ ఈ ఈవెంట్కి రావాలి, దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని మా కోరిక.
కురుమ ప్రజలకు శరణార్థులు. నా పేరు Rekkala Muralidhar Kuruma, general secretary, Kuruma education and skill and development skill and education committee. ఈ సంవత్సరము గవర్నమెంట్ జాబ్స్ 2024లో వచ్చిన వారిని సన్మానించదలుచుకున్నాము. ఎవరైనా అర్హులు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. Then apart from that, professional కోర్సెస్లో 2024లో admission కానీ లేకుండా పాస్ అయిన వాళ్ళు ఉంటే కూడా దీంట్లో ఎలిజిబుల్, మీరు కూడా అప్లై చేసుకోవచ్చు అని విన్నవించుకుంటున్నాము.
ప్రజలందరికీ శరణార్థులు. నా పేరు Narsa Jagadish Chandra Vishal, joint secretary, Telangana skill and education. కులజులందరికీ శరణార్థులు. నా పేరు Narsa Jagadish Chandra Vishal, joint secretary, Telangana skill and education committee. ఇంతకుముందు మా చైర్మన్ గారు, జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు మనము education committee awards function, merit awards function date extension చేయడం జరిగింది. 20 తారీఖు వరకు టైం ఇచ్చాము స్టూడెంట్స్, మెరిట్ స్టూడెంట్స్కి వాళ్ళు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి. మా ఆల్రెడీ వెబ్సైట్ లింక్ ఇచ్చి ఉన్నాం మేము. ఇన్ కేస్ ఆ వెబ్సైట్ పనిచేయకపోతే ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నాము. ఆ ఫోన్ నంబర్ ద్వారా కూడా మీరు వాట్సాప్లో మీ డాక్యుమెంట్స్ పంపించవచ్చు. ఫోన్ నంబర్ దయచేసి నోట్ చేసుకోగలరు, 9493836755. అలాగే ల్యాండ్ లైన్ నంబర్ కూడా ఉంది. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ ల్యాండ్ లైన్ సంఘంది ల్యాండ్ లైన్ నంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ల్యాండ్ లైన్ నంబర్ వచ్చి 04024746755. Are మన ఈమెయిల్ అడ్రస్ కూడా ఉన్నది, tskurmasangham@gmail.com. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ 3 సోర్సెస్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. కులజనులకు మనవి ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి మన రాష్ట్ర వ్యాప్తంగా, telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కుర్మకు అందాలి. మనకు ఎన్ని వీలైతే అన్ని మనకు అప్లికేషన్స్ రావాలి. మన స్టూడెంట్స్ని మనము ఎంకరేజ్ చేయాలి ఎడ్యుకేషన్ కొరకు. Thank you.
నమస్కారం అందరికీ. నేను కిషోర్, కుర్మ సంఘం ఎడ్యుకేషనల్ కమిటీ మెంబర్ని. నేను చెప్పదలుచుకున్నది ఏంటనగా, మనము ఈ కుర్మ విద్యార్థులను ప్రోత్సహించడానికి 29 డిసెంబర్ 2024న ఏదైతే ప్రోగ్రామ్ చేయదలుచుకున్నామో ఆ ప్రోగ్రాంకి చాలామంది భారీగా విచ్చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయగలరని మా ప్రార్థన.
నా పేరు నవీన్ కుమార్ మందుల. నేను ఎడ్యుకేషన్ కమిటీ మెంబర్ని. 29 తారీఖు డిసెంబర్ 2024న మనం జరగబోయే అవార్డ్స్ ఫంక్షన్కి పొద్దున 10 గంటల నుంచి ప్రారంభమయ్యి మధ్యాహ్నము భోజనంతో ముగుస్తుంది. సో అత్యధిక సంఖ్యలో విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్ అందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ ఈ ఈవెంట్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని మా మనవి. జై కుర్మ, జై జై కుర్మ.
జై కుర్మా, జై కుర్మా, జై జై కుర్మా.
జై జై కుర్మా, జై కుర్మా, జై జై కుర్మా.